Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ హ్యుందాయ్ క్రేటా అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోకండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Hyundai Creta S X. Friends, ఇదైతే ఎస్ఎక్స్ వేరియంట్ అనమాట, అంటే టాప్ ఎండ్ వెహికల్ అనమాట ఇది. ఈ కార్ యొక్క మోడల్ అయితే మనకి రెండు వేల ఇరవై. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే రెండు వేల ముప్పై ఐదు వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు ఎనభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. అలానే ఈ కార్ యొక్క టైర్స్ అయితే మనకి ఎనభై శాతంగా అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి ఎలో వీల్స్ కూడా అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పుష్ స్టార్ట్ బటన్ అయితే వస్తుంది. అంటే ఈ కార్కి కీలెస్ అనమాట, పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. ఇంక ఈ కార్కి power steering, power windows, adjustable steering, అలానే ఎలక్ట్రిక్ సీట్స్ అయితే ఉంటాయి. అలానే సెంట్రల్ లాకింగ్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలానే సన్ రూఫ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కార్కి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇంక ఈ కార్కి అయితే లెదర్ సీట్స్ వందకి వంద శాతం చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఈ కార్కి ఏసీ కంట్రోల్స్, క్లైమేట్ కంట్రోల్స్, అలానే అడ్జస్టబుల్ మిర్రర్స్ కూడా అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఏసీ కూడా మనకి చాలా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఏసీ సైడ్ కూడా ఎటువంటి చిన్న కంప్లైంట్ కూడా అయితే లేదు. ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, సస్పెన్షన్ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కార్ కేవలం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. తెలంగాణ వాళ్ళకి అయితే తీసుకుంటే ట్యాక్స్ పే చేసుకోవాల్సి ఉంటుంది మళ్ళీ ఆంధ్ర నుంచి తెలంగాణకు మార్చుకోవడానికి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే పదిహేను లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే హ్యుందాయ్ క్రేటా ఎస్ఎక్స్ అనమాట, top end variant.
టూ థౌజండ్ ట్వంటీ మోడల్ ఇది. పదిహేను లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మీరు ముందుగానే చేయకండి. ఇంక ఈ వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం.